శ్రీకాళహస్తి విద్యాశాఖ సబ్ డివిజన్ పరిధిలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు సర్వం సిద్ధం చేశారు. ఆయా పరీక్షా కేంద్రాల్లో పదవ తరగతి పరీక్షలకు కేటాయించిన రూముల్లో విద్యార్థులకు జంబ్లింగ్ విధానంలో నెంబర్ల వారీగా డెస్కులు కేటాయించారు. గదుల్లో సరైన వెలుతురు, త్రాగునీటి సౌకర్యం, వైద్య సదుపాయం కల్పిస్తున్నారు. శ్రీకాళహస్తిలో పదహారు కేంద్రాల్లో రెండు వేల మూడు వందల మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయనున్నారు. పదవ తరగతి పరీక్షలకు ఏర్పాట్లన్నీ పక్కాగా చేసినట్లు విద్యాశాఖ అధికారి బాలయ్య తెలిపారు. పదవ తరగతి పరీక్షలను నిర్వహించడానికి అధికార యంత్రాంగం పక్కాగా ఏర్పాట్లు చేసింది. శ్రీకాళహస్తి విద్యాశాఖ సబ్ డివిజన్ పరిధిలో శ్రీకాళహస్తి పట్టణంలోని పదహారు పరీక్షా కేంద్రాలకు ఏర్పాటు చేశారు. పన్నెండు పరీక్షా కేంద్రాల్లో రెగ్యులర్ విద్యార్థులతో పాటు మరో నాలుగు పరీక్షా కేంద్రాల్లో ఓపెన్ స్కూల్ విద్యార్థులు పరీక్షలు రాసేందుకు ఏర్పాట్లు చేశారు. మొత్తం పదహారు పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. రెగ్యులర్ స్కూల్ కింద రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు, ఓపెన్ స్కూల్ కింద రెండు వందల నలభై మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు హాజరు కానున్నారు. ఈ మేరకు శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో పదో తరగతి పరీక్షలకు ఏర్పాట్లు చేశారు. ఆయా పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు జంబ్లింగ్ విధానంలో గదులు కేటాయించి తరగతి గదుల్లో ప్రత్యేక డెస్కులు ఏర్పాటు చేసి వాటిపై హాల్ టికెట్ నెంబర్లను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద ప్రత్యేక నోటీస్ బోర్డు ఏర్పాటు చేసి ఏ ఏ గదుల్లో హాల్ టికెట్ నెంబర్ వారీగా గదులు కేటాయించారో ఆ వివరాలు నమోదు చేశారు. సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పదవ తరగతి పరీక్షలు జరగనున్నాయి. విద్యార్థులు అర్ధగంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. హాల్ టికెట్తో పాటు విద్యార్థులకు సూచించిన విధంగా పక్కాగా రావాలని, ఎలాంటి తడబాటు లేకుండా ప్రశాంత వాతావరణంలో విద్యార్థులు పరీక్షలు రాసేందుకు పరీక్షా కేంద్రాల్లో ప్రశాంత వాతావరణం ఉండే విధంగా చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. తరగతి గదిలో సరైన గాలి, వెలుతురు ఉండేలా లైటింగ్ ఏర్పాటు చేశామని, ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల్లో బయట విద్యార్థులకు అవసరమైన త్రాగునీరు, వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పదో తరగతి పరీక్షల పర్యవేక్షణకు ప్రత్యేక స్పెషల్ టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుందని, ప్రత్యేక నిఘాలో పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరుగుతాయని అధికారులు వెల్లడించారు.